మొంథా తుఫాను పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మండల అధికారులతో సమావేశం నిర్వహించిన సీతారామపురం తహసీల్దార్. నెల్లూరు జిల్లా సీతారామపురం భారీ తుఫాను ప్రభావం కారణంగా మండలంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మండల తహసీల్దార్ ఒక ప్రకటనలో తెలిపారు. రాబోయే 3 రోజులలో తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వాగులు వంకలు పొంగి పొర్లే ప్రమాదం ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ కాలువలు వాగులు దాటకూడదని హెచ్చరించారు. మండలంలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించి తగిన జాగ్రత్తలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ సీతారాంపురం తహసీల్దార్ ఆఫీస్ నందు అందరూ మండల లెవెల్ అధికారులతో మొంథా తుఫాన్కు సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. మనకి ఈ తుఫాన్ సందర్భంగా మనం తీసుకోవాల్సిన యాక్షన్ ప్లాన్ మరియు దానికి సంబంధించి మనం ఓపెన్ రీహాబిలైజేషన్ సెలెక్ట్ చేసిన రీహాబిలైజేషన్ సెంటర్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని అప్రమత్తంగా ఉండాలని తెలియజేయడం జరిగింది. మరియు మన ఆఫీస్ నందు మనం 24 hours 24/7 control room కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ తుఫాను హెచ్చరికలు మనకు జారీ చేసినందువలన మనకు మళ్ళీ సేఫ్ అని తెలిసే వరకు ఎవరు మత్స్యకారులు కూడా వేటకు వెళ్లకుండా ఉండండి. ఎవరు వాగులు పొల్లినప్పుడు ఎవరు చిన్నపిల్లలు అయినా కానీ ఈతకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. కావున మండల ప్రజలందరూ ఈ తుఫాను హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేయడం అయింది.